వందే భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే భారత్ మాతా కే.
సమాజ అభివృద్ధికి మరియు దేశాభివృద్ధికి మూలం కావున యువకులను నషాముక్త అభియాన్తో కలుపుతూ నేటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని ఎటువంటి మారక ద్రవ్యాలను ఉపయోగించడము నేను చెయ్యను.
సోదరులను కానీ, మన మిత్రులు కానీ, బంధువులు కానీ మద్యపానానికి, ధూమపానానికి, డ్రగ్స్ కానీ అలవాటు కాకుండా ఆపడానికి మన వంతు కృషి చేయాలి. అటువంటి వారి దరిదాపుల్లో కూడా మనం ఉండకుండా కృషి చేయాలి. అందుకోసం నేడు మనం సంకల్పం చేస్తాం. ఈ నవభారత నిర్మాణం కోసం ఈరోజు విద్యార్థులు రేపటి భవిష్యత్తుగా మనం పోరాడదాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు కార్యక్రమం పాల్గొనటువంటి విద్యార్థిని ఆత్మీయ విద్యార్థి విద్యార్థులారా, ఈరోజు మనం నషాముక్త యువ భారత నిర్మాణాన్ని చేయడానికి విద్యార్థిని విద్యార్థులతో ఈరోజు టీకేరన్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మనకు అతిథిగా బజరంగ్ రాష్ట్ర కన్వీనర్ శివరాముడు గారు మనకు అతిథిగా విచ్చేశారు. వారు మీకు దిశానిర్దేశం చేస్తారు. అందరూ కూడా వినవలసిందిగా కోరుతున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
భారత్ మాతా కీ. ఈరోజు విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో యావత్ దేశం మొత్తం గత పది రోజుల నుండి నషాముక్త పేరుతోని డ్రగ్స్ ను తరిమేద్దాము, యువతను కాపాడదాము, దేశాన్ని కాపాడదాము అనే ఒక నినాదాలతోని ఈరోజు దేశం నలుమూలలా జరుపుతా ఉన్నాం. అందులోనే భాగంగా ఈ జనగాం పట్టణంలో కూడా ఈరోజు అందరికీ డ్రగ్స్ ను వదిలేయాలి, మన ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, కుటుంబాన్ని కాపాడుకోవాలి, సమాజ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.